ఘనంగా ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే నర్సీపట్నంలో సిఐటీయూ ఆధ్వర్యంలో వాడవాడల జెండా రెపరెపలాడింది ముందుగా కృష్ణ బజార్ సెంటర్లో ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో జెండా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు ఆవిష్కరించారు కాంకో మేడే బద్దెల్లాలి బర్దిల్లాలి సిఐటియుందాబాద్ కార్మికుల ఐక్యత బర్దిల్లాలి కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని వందలాది మంది కార్మికులు ర్యాలీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పనిదినం కోసం సంఘం పెట్టుకునే హక్కు కోసం బోట్ హక్కు కోసం పోరాడారన్నారు ఈ పోరాటంలో జెండా పుట్టిందని అప్పటి నుండి కార్మికుల హక్కుల కోసం పోరాడుతుందన్నారు మేడే స్ఫూర్తితో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం హక్కుల కోసం కార్మికులందరూ ఐక్యంగా పోరాడాలని విజ్ఞప్తి చేశారు Abiento cu z'alala ehm! Ki eh! Am bomal Ali! Cherhidulia brasilebe! Diyariwa dândabada! Genayin ete adai idendab rachidada!

కష్టపడి పని చేస్తున్నారు తప్ప వారికి జీతాలు ఎన్ని గంటలు పని చేయాలి వాళ్ళకి హక్కులు సంఘం పెట్టుకుంటే హక్కు ఎటువంటి లేవు అప్పుడు కార్మికులంతా మేము మనుషులము మాకు ఎనిమిది గంటల పని దినం ఉంటేనే మేము పని చేయగలం లేకపోతే చేయలేమని చెప్పేసి మొట్టమొదటిసారిగా అక్కడ నినాదం ఇచ్చి అక్కడ కార్యక్రమం చేసి ధర్నా చేసి ఆందోళన చేయడం మొదలెట్టారు గణేష వేతనం ఉండాలి ఎనిమిది గంటల పనిదిన ఉండాలి కార్మికులకి సెలవులు ఉండాలి అలాగే కార్మికులకు ఓటు హక్కు ఉండాలి అలాగే కార్మికుడికి సంఘం పెట్టుకుండే హక్కు ఉండాలి ఇవన్నీ డిమాండ్ల కోసం అప్పట్లో పోట్లాడారు అటువంటి పోరాటంలో అప్పుడు ప్రభుత్వం ఆ కార్మికు ఉద్యమం పైన నిర్బంధం విధిస్తే కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో అనేక మంది మనలాంటి కార్మికులు చనిపోయారు చనిపోతే అందులో ఒక కార్మికురాలు ఆ పారుతున్న రక్తంలో తన శంగుని సింపి ఆ గుడ్డ ముక్కను రక్తంలో ముంచి ఆ ఎర్ర జెండా ఆ గుడ్డ ముక్కను ఇలా ఎగరేసింది ఆ ఆ గుడ్డు ఎగరేయడంతో అదే మనకి జెండా అయింది ఈ జెండా పుట్టుకు కారణం అప్పుడు జరిగినట్టు పోరాటం ఆ రక్తంలో ముంచినట్టు గుడ్డ ముక్కే ఈరోజు మనకి జెండా మన కార్మికులకి నాటి నుంచి నేటి వరకు అండగా ఉంటుంది ఇప్పుడు మన సమస్యల పైన కాదు దేశవ్యాప్తంగా అనేక మంది కార్మికుల సమస్యల పైన ఆ ఎర్జెండా జెండా దండగా ఉంటుంది ఆ ఉద్యమంతో ఆ దండ ఆ జెండాతోటే కార్మికులు ఈరోజు సంఘాలు కట్టుకుంటున్నారు లక్తుల కోసం పోట్లాడుతున్నారు ఇప్పుడు రానున్న కాలంలో ఈ మేడే స్ఫూర్తితో మరింత మన ఉద్యమాలు తీసుకెళ్ళాలి అందుకోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం